చూడండి మామ, మనకైతే పర్ఫెక్ట్గా ఉడికింది చూడండి. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. ఏంద్రో లింగి కట్టుకొని కొత్తగా కనిపిస్తున్నావు అనుకోకండి మామ, ఎందుకంటే బయట ఎండకు ఈ ఉడకపోతకు కొంచెం ప్యాంట్ వేసుకుంటే మొత్తం తడిచిపోతుంది మామ లోపల. అందుకనే కొంచెం ఇట్లా లింగి కట్టుకొని కొంచెం మీకు వెరైటీగా కనిపించిన. ఇవాళ మన రెసిపీ ఏంటంటే సోరకాయ chicken మామ. Half K G chicken, half K G సోరకాయ. మొన్న వంకాయ chicken చేసిన కదా మామ, చాలామంది చూసిర్రు, చాలామంది ఆదరించారు కూడా వీడియోని కూడా. ఈరోజు మనము సోరకాయ chicken చేయబోతున్నాం. మీ అందరికీ మా చేతులు జోడించి నమస్కారం మామ. ఏంటి అంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు. ఇంతకుముందుకు గ్రోత్ అనేది లేదు, కానీ ఇప్పుడే ఈ మధ్య అయితే మన ఛానల్కి అయితే గ్రోత్ చాలా ఉంది మామ. ఆ ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికి కూడా మళ్ళోసారి చేతులు జోడించి నమస్కారం. ఇప్పుడు మనము ఏమేమి తీసుకున్నామో చూద్దాం. హాఫ్ కేజీ chicken మామ కడిగి మంచిగా పక్కకి పెట్టేసిన. ఒక హాఫ్ కేజీ దాకా సోరకాయ, ఒక ఐదు మిరపకాయలు, మూడు ఉల్లిగడ్డ పొట్టు తీసి కడిగి పక్కకి పెట్టేసిన, రెండు టమాటాలు కూడా కడిగి పక్క పెట్టేసిన, ఇక కొద్దిగా కొత్తిమీర మామ. ఇవన్నిటి మనం కడిగేసుకుందాం. కడిగేసిన తర్వాత కూర వండడం స్టార్ట్ చేద్దాం. మరి వీడియో అయితే పూర్తిగా చూడండి మామ. షార్ట్ వీడియో చూస్తున్నారు కానీ ఫుల్ వీడియో ఎక్కువ చూడడం లేదు. పూర్తిగా వీడియో చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ నుంచి మంచి మంచి కంటెంట్ మీకైతే అందజేయబోతున్నా. ఆ ఇండోలో ఒక లెక్క, ఇప్పుడు నుంచి ఒక లెక్క, వాడి కొడుకు వచ్చాడు వాడి కొడుకు వచ్చాడు అని చెప్పు అని ఒక బుచ్చి డైలాగ్ ఉంది కదా మామ. అందువల్ల ఇప్పుడు ఆ డైలాగ్ అయితే కొట్టాల్సి వచ్చిందనమాట. ఈ కాడ నుంచి కొంచెం వెరైటీగా కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నా. కొంచెం మైండ్లో ఒక ప్లాన్ కూడా ఉంది. ఆ ప్లాన్ ప్రకారం వీడియోస్ కూడా తీస్తా. ఖచ్చితంగా ఇంకా ఆదరించాలి. ఫస్ట్ పేమెంట్ పడ్డ తర్వాత కొంచెం హై లెవెల్లో వీడియోస్ అది చేద్దాం. మరి ఏమాత్రం ఆలోచన చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను మొత్తానికి అయితే ఇగో పొట్టు అయితే తీసేస్తున్నా మామ. ఈ సొరకాయ పొట్టు అయితే మంచిగా గీకేస్తున్నా. ఈ సొరకాయ కర్రీ చేసుకుంటే మనకైతే ఇక తొందరగా కూర అయితే పొయ్యి మీద పెట్టేద్దాం. మనం అయితే మిరపకాయలు కోస్తున్నాం మామ. ఇప్పుడైతే ఇక ఉల్లిగడ్డలు అయితే కోస్తానా.
మనకు మొత్తానికైతే ఆ సొరకాయ అయితే కోసుడు అయిపోయింది. నేను ఫస్ట్ గుజ్జుతో కోసినా కదా, ఆ తర్వాత కొంచెం విత్తనాలు అయితే కనిపించినాయి నాకు, అందుకని నేను కొంచెం ఆ లోపల గుజ్జు తీసేసి ఆ సొరకాయలు అయితే కోసేసిన. చూడండి మొత్తానికైతే మనకు ఓవరాల్గా సొరకాయ కోసుడు అయితే అయిపోయింది. ఇటు కూరలు కూడా మనం కోసుకున్నాం కదా. ఇప్పుడు మనము కూర అయితే వండడం స్టార్ట్ చేద్దాం. ఓవరాల్గా సొరకాయ, మిర్చి, కొత్తిమీర, chicken, ఉల్లిగడ్డలు, టమాటాలు మొత్తం రెడీ చేసి పక్కన పెట్టేసినాం కదా మామ. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని కూర అయితే వండడం అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసిన మామ, నేనైతే గంజి అయితే పెట్టేస్తానా. ముందుగా ఆయిల్ అయితే వేస్తాను మామ. తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేస్తానా. తర్వాత మిరపకాయలు కూడా వేస్తాను మామ. ఓకే, మనకైతే ఇక ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఒక్క స్పూన్ అల్లం అయితే వేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ పసుపు అయితే వేస్తానా. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న chicken అయితే వేస్తానా. ఒక్కసారి మంచిగా కలుపుదాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దాం. ఓకే మామ, మనమైతే కూర పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడు మనము ఆ సొరకాయ ఒక్కలు కడిగేసి పక్కన పెట్టుకున్నాం కదా మామ, ఆ సొరకాయ ఒక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ ఒక్కలు మొత్తం ఇందులో వేసుకోవాలి. నేనైతే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నా మామ.
మూత పెట్టేద్దాం. ఒక్కసారి కలుపుదాం మామ మంచిగా. చూడండి మనకైతే ఇందులో నుంచి ఎంత వాటర్ అయితే ఊరినాయో, వాటర్ పోయకుండా కూడా వాటర్ అయితే మనకైతే ఊరినాయి. మంట అయితే లో ఫ్లేమ్లోనే పెట్టిన అయితే ఈ సొరకాయ వేసిన కాడ నుంచి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నా, కొద్దిగా కారం ఎక్కువ తింటాం కాబట్టి. ఒకసారి మంచిగా కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం మామ కూరని. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి మామ మనమైతే. కలుపుదాం ఒకసారి మళ్ళీ. ఒక సెవెంటీ పర్సెంట్ అయితే మనకైతే కర్రీ అయితే ఉడికింది. ఇంకొక థర్టీ పర్సెంట్ ఉడికితే మనకైతే అయిపోద్ది. ఒక్కసారి చూసుకుందాం మనమైతే ముక్కలు ఉడికినా లేవన్నది ఒకసారి చూసుకుంటేనే మనకైతే పర్ఫెక్ట్గా ఏర్పడుతుంది అనమాట. వాటర్ కూడా ఎక్కువ లేవు కదా, టమాటా ఒకలా ఉడికినాయి. ఇట్లా సొరకాయ ఒక్క తీసుకొని మనం పిసికా చూద్దాం. ఇంకొద్దిగా టైం పడుతుంది మనకైతే. సొరకాయ ఒక్క ఉడికిందంటే ఆటోమేటిక్గా chicken ముక్క ఉడికినట్టే, ఎందుకంటే మనం chicken వేసిన తర్వాత సొరకాయ వేసినాం కాబట్టి. నాకైతే ఇందులో కొంచెం వాటరు ఇనికినాయి కదా, ఈ వాటర్ తోటి ఉడకది కూర అయితే. నేను కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తాను, ఒక చిన్న గ్లాస్ దాకా. ఇప్పుడు ఇంతకుముందు చూసినప్పుడు మనకు వాటర్ ఉండే కదా, ఆ వాటర్ ఉన్నప్పుడు దించుకుంటే కూర మనకైతే ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు మనకు కొద్దిగా మంట హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా కర్రీ అయితే ఉడుకుతుంది. ఓకే మామ, మనకైతే అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా ఉడకడం జరిగింది. ఇప్పుడు ఇందులోనే మనము కొద్దిగా అంత chicken మసాలా వేసుకుందాం మామ. దుకాణంలో కొనుక్కొచ్చిన chicken మసాలా ఒక్క సగం స్పూన్ దాకా వేసేసిన. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం మనమైతే.
మనకైతే ప్రతి ముక్క కూడా పర్ఫెక్ట్ అయితే ఉడికింది. సొరకాయలు కానీ టమాటా ముక్కలు కానీ chicken కానీ చూడండి మామ, మనకైతే పర్ఫెక్ట్గా అయితే ఉడికింది చూడండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపుకోవాలి మామ మనమైతే. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర తీసేస్తాను మామ, మనం కర్రీస్ పెట్టుకున్నాం కదా. ఓకే మామ, నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. ఓవరాల్గా మనకైతే sorakaya chiken curry అయితే ఇలా రెడీ అయింది చూడండి మామ. ఇప్పుడు మనము రైస్లో వేసుకొని కర్రీ టేస్ట్ అది చూద్దాం ఎలా వచ్చిందో మీకు అది చెప్పేస్తా. ఇప్పుడు చూడండి మామ, చూస్తే లుక్ ఎట్లా లుకింగ్ ఎలా ఉందో. నేను ఎక్కువ సూప్ అయితే పెట్టలేదు కదా మామ, ఫస్ట్ చెప్పినా కదా నేనైతే ఎక్కువ సూప్ అయితే పెట్టలేదు. ఓకే మామ, టేస్ట్ అయితే భలే ఉంది. చూసే మామ, వీడియో అయితే చాలా కష్టపడి వీడియోస్ అయితే ఇస్తున్నాం. మీకు కనుక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కొత్తగా వస్తున్నారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడానికి అయితే ట్రై చేయండి. మా బుడతగాడు అయితే నన్ను గెలుకుతాడు అక్కడ ఉండి, మా బుడతగాడు అయితే గెలుకుతాడు అక్కడ ఉండి. ఓకే మామ, మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.